ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మనకు గ్రహణంతో కూడిన అమావాస్య రాబోతుంది. ఈ గ్రహణం రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య రోజు ఎవరైతే ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటారో అటువంటి వారికున్న దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలాంటి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మీ ఇంటికి ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవారం అమావాస్యతో కలిసి వచ్చింది. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దాన్నే సోమవతి అమావాస్య అని పిలుస్తారు. అందులోనూ ఈరోజు గ్రహణం ఏర్పడనుంది. ఈ పాల్గొన అమావాస్యని కొత్త అమావాస్య అని పిలుస్తారు. ఇది ఉగాదికి ముందు వస్తుంది. శూన్యతిథులైన పౌర్ణమి అమావాస్యలకు చాలా శక్తులు ఉంటాయని చాలామంది నమ్మకం. ఇలా మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం అంటే గ్రహణం అమావాస్య సోమవారం ఉగాదికి ముందు మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. పరమ పవిత్రమైన శక్తివంతమైన రోజు ఇది. కాబట్టి ఈరోజు మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించాలి. అంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. తిథి, వార, నక్షత్రాలు కలిసినప్పుడు మనం కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల సంపాదన రెట్టింపు అవుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవతి అమావాస్య అనేది ఈ రోజు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది రాత్రి సమయంలోనే ఏర్పడనుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు అంతగా ఉండదు. గ్రహణం మనకు కనిపించదు. గ్రహణం ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ గ్రహణం అనేది మనకు కనిపించదు. ఈ గ్రహణం యొక్క విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఖచ్చితంగా మీరు వేప మండలను మీ గుమ్మానికి కట్టుకోండి, లేదా మీరు రావి ఆకులను తోరణంలా మీ ఇంటికి కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో అందరూ నిద్రిస్తారు కనుక గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని పండితులు చెబుతున్నారు. కానీ ఈ గ్రహణం అమావాస్య రోజు ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా కొన్ని పరిహారాలు పాటించాలి. అలాగే కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య తిథి అంటే చాలామంది భయపడతారు. కానీ అమావాస్య తిథి రోజున ఏ పని చేసినా అది విజయవంతమవుతుంది. దీనికి ఉదాహరణగా పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలు పెట్టేవారట. ఎంతో విశేషమైన ఈరోజు ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అంటే ముందుగా కళ్ళు ఉప్పు.
ఉప్పును అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎవరింట్లో అయితే ఈరోజు ఉప్పు కొని తెచ్చుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పును లక్ష్మీదేవి సోదరుడుగా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచే ఉద్భవించింది. అందుకే ఆమెను సముద్రరాజు తనయ అంటారు. ఉప్పు కూడా సముద్రం నుంచే ఉద్భవిస్తుంది. కాబట్టి ఈరోజు ఏదైనా ఒక్క పది రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. చెడు శక్తులు, చెడు ప్రభావాలు మీకు ఉన్నట్లయితే అవి పూర్తిగా తొలగిపోతాయి. మన శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజు మనం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈరోజు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని ఆ ఉప్పులో కొంచెం డబ్బును, అంటే మట్టి పాత్రలో ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక పదకొండు రూపాయలు పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకునేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పరిహారాన్ని పాటిస్తున్నారు. మార్వాడీలు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటిస్తారు. ఇలా చేస్తే డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే అది రెట్టింపు అవుతుంది. చాలామంది మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకుంటారు. ఇది అంటే ఈరోజు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ చాలా సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య కాబట్టి ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. అందులో డబ్బు పెట్టి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు ఏదైనా పెద్ద వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బును తీసి ఆ డబ్బులో కలిపి ఆ వస్తువు కొనుక్కుంటే చక్కని యోగం కలుగుతుంది. ఇక ఉప్పుతో అనేక విధాల పరిహారాలు పాటించవచ్చు. ఉప్పుతో దిష్టి తీయడం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయి. అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. ఈ పరిహారాలు పాటించడానికి రాళ్ల ఉప్పును మాత్రమే ఉపయోగించాలి. మీ ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తొలగించడానికి ఇంటిని నీటితో తుడిచే సమయంలో ఆ నీటిలో చిటికెడు ఉప్పు కలపండి. ఈ పరిహారం ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. అంతేకాదు, ఇంట్లో ఉండే బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అంతేకాదు, అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, తరచుగా ఇంటి సభ్యులు అనారోగ్యానికి గురవుతారు. ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతీ నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది.
వాస్తు దోషాలను తొలగించడానికి ఉప్పుకు సంబంధించిన కొన్ని నివారణలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. వాస్తు దోషం పోవాలి అంటే గాజు గిన్నెలో ఉప్పు వేసి ఇంటి మూలాన పెట్టండి. ప్రతీ నెల ఈ ఉప్పును మార్చండి. ఈ పరిహారం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. దీంతో ఇంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, బద్ధకం, అశాంతి ఉన్నవారు స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉప్పుతో ఈ పరిహారాన్ని పాటించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధలు, రుణ బాధల నుంచి త్వరగా బయటపడవచ్చు. ఆ పరిహారం ఏంటి అంటే, మీరు రాత్రిపూట రహస్యంగా ఈ పరిహారాన్ని పాటించడం వల్ల కష్టాలు తొలగి జీవితం మారిపోతుంది. అందుకోసం ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు, కుంకుమ వేసి దానిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఈ విధంగా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టండి. ఆ తర్వాత ఉప్పు రంగు మారి నలుపుగా మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని తీసేయండి. ఇలా చేస్తే చాలు, మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఫలితం లభిస్తుంది. ఇక ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటి అంటే పసుపు. అమావాస్య రోజున మనం పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం దక్కుతుంది. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. కాబట్టి మనం మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఏ శుభకార్యమూ జరగడం లేదు అని భావించేవారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాల ప్రకారం ఏంటి అంటే పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా తెచ్చుకున్న పసుపుతో మనం దేనికైనా వాడవచ్చు. అంటే శరీరానికి రాసుకోవచ్చు, వంటల్లో ఉపయోగించవచ్చు, అలాగే స్నానం చేసే సమయంలో కూడా వాడవచ్చు, కాళ్ళకు కూడా రాసుకోవచ్చు. కాబట్టి మీరు ఈరోజు తప్పనిసరిగా పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. అమావాస్య రోజు గ్రహణం కలిసిన ఈ విశేషమైన సోమవతి అమావాస్య రోజు, కొత్త అమావాస్య రోజు మనం తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే అవే యాలకులు. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన యాలకులు కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది.
ఈరోజు ఈ విధంగా తెచ్చుకున్న యాలకులను మీరు వంటలో ఉపయోగించవచ్చు. అలాగే అనేక రకాల పరిహారాలను పాటించవచ్చు. ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులు తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి దాన్ని మారుస్తూ ఉండండి. అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే అల్మారాలోనూ ఐదు ఆకుపచ్చ యాలకులు ఉంచండి. వాటిని ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి మార్చండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులు వాడరాదు. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే, ధనాన్ని నిలిపే గుణముంటుంది. తద్వారా మీ నుంచి లేదా మీ ఇంటి నుంచి ధన ప్రవాహానికి అడ్డుకట్ట పడుతుంది. ధనం మీ చెంతనే నిలిచి ఉంటుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే బిచ్చమెత్తుకునే వారికి ఒక నాణెంతో పాటు యాలక్కాయను కూడా దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తిని పొందుతారు. ఉద్యోగంలో ఎదుగుదల లేనివారు ఉద్యోగ ప్రమోషన్ కోసం ఈ చిట్కా పాటిస్తే ప్రయోజనం పొందవచ్చు. ఒక ఆకుపచ్చని వస్త్రంలో కొన్ని యాలకులు చుట్టి వాటిని మీరు పడుకుని దిండు కింద ఉంచి నిద్రించండి. ఉదయాన్నే ఆ యాలకుల స్థానంలో కొత్త వాటిని చేర్చండి. ఇలా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు పొందే అవకాశం ఉండవచ్చని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఇక ఈరోజు తప్పకుండా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే అదే బెల్లం. డబ్బు సమస్యతో బాధపడేవారు మనలో చాలామందే ఉంటారు. కొందరికి ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా కూడా వారి దగ్గర రూపాయి నిలవదు. అలాంటి వారు వాస్తు ప్రకారం కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల సమస్యలు తొలగిపోతాయట. ఈరోజు బెల్లాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆర్థిక పరిస్థితి బలహీనంగా కొనసాగితే చిన్న బెల్లం ముక్క తీసుకుని ఎర్రటి గుడ్డలో నాణెంతో కలిపి కట్టండి. దీన్ని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచండి. ప్రతిరోజు పూజ చేసుకుని ఐదవ రోజు దానిని మీరు డబ్బులు భద్రపరిచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే డబ్బు కొరత తీరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, ఆనందం, శ్రేయస్సు కావాలి అంటే మీరు గురువారం రోజు ఆవుకు శనగపిండితో కలిపి బెల్లాన్ని తినిపించండి. దీంతో లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందని, ధన సమస్యలు తొలగిపోతాయని ప్రతీతి. కాబట్టి ఈరోజు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ గ్రహణం సోమవతి అమావాస్య, కొత్త అమావాస్య కలిసిన ఈరోజు ఇటువంటి విధి విధానాలు పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.